లీడర్ ఉంటే అతని ఢిల్లీ దాకా వెళ్ళి మన బాధలేందో చెప్పగలుగుతాడు. కాబట్టి నవీన్ యాదవ్ బీసీ బిడ్డ, చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఒక మంచి జరిగేటప్పుడు లక్ష చెడు వస్తుంది ముందుకి, అవన్నీ మనం పట్టించుకోవద్దు. నేనేమంటున్నానంటే ఇతనికి ఒక మూడు సంవత్సరాల అవకాశం ఖచ్చితంగా మనం ఇవ్వాలి. ఎందుకంటే ఇంతకుముందు చేసిన వాళ్ళు వాళ్ళు చేసేసిర్రు, ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినాయి, ఇది ఇది ఒక అవకాశం అనుకోండి. అంటే మనం చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడుకో మాట్లాడుకోవద్దు అసలు. వచ్చింది అవకాశం వచ్చినప్పుడు మన బీసీ వర్గాన్ని, ఎస్సీ ఎస్టీ వీరందరినీ కూడా మనం ఎందుకు ముందుకు తీసుకెళ్ళొద్దు, మనం ఎందుకు అవకాశం ఇవ్వద్దు, ఒకసారి ఆలోచించకండి. ఇప్పుడు మనం ఏదో తాత్కాలికంగా వచ్చే అవసరాలు చీరలని ఇంకేవో ఇంకేవో అలా ఆలోచించకండి. భగవంతుడు మనం కష్టపడుతున్నాం, ప్రతి ఒక్కటి మనము సంపాదించుకోగలుగుతాము, తెచ్చుకోగలుగుతాము. పెద్ద పెద్ద ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు, రేవంత్ అన్న చేసేది అన్ని పర్మనెంట్ పనులండి. చాప కింద నీరులాగా వస్తున్నది. ఒక చెట్టు ఖచ్చితంగా అది పెద్ద కావాలి, దాని ఫలాలు మనం తినాలంటే ఖచ్చితంగా ఓపిక పట్టాలి. ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల ఒక ఇంటి యజమానుడు ఐదుగురు పిల్లలు ఉన్నంత మాత్రాన ఒకేసారి ఐదుగురు పిల్లలు సక్సెస్ కారండి. ఖచ్చితంగా ఆలోచించాలా. సామాన్య ప్రజలకు నేను చెప్పేది ఒకటే, మన నాయకుడు, మన గల్లీ నాయకుడిని మనం గెలిపించుకుంటే ఢిల్లీ నాయకుడు వరకు మనం ఖచ్చితంగా మన వాయిస్ తీసుకెళ్తాం. నవీన్ యాదవ్ని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలా. మూడు సంవత్సరాలు అవకాశం ఇవ్వాలా.
మూతిలోనే పెట్టాను.
మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, అప్పటికి ఐదు సంవత్సరాలు.
ఆయన మైకులు తీసి.